హలో అండి, welcome back to the channel fascinating flavours. ఈరోజు నేను ఒక ఈజీ రెసిపీ చేస్తున్నాను, స్వీట్ రెసిపీ అన్నమాట. బాదము బాదం పాలని యూస్ చేసి బ్రెడ్ యూస్ చేసి చేస్తున్నాను. చల్లగా ఏదైనా తినాలి అనుకున్నప్పుడు ఇలా ఎక్కువ టైం పట్టదు ఇది చేసుకోవడానికి. దీని ప్రాసెస్ ఎలానో స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఒక ముప్పై బాదం పలుకుల్ని ఇలా నేను ఒక గంట ముందు వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. ఒకవేళ మీకు టైం ఉంటే ముందు రోజు రాత్రి కూడా నానబెట్టుకోవచ్చు. ఇలా నానబెట్టుకొని పైన తొక్క తీసేయాలన్నమాట. ఇలా నేను ఇవన్నీ తొక్క తీసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇలా మిక్సీ జార్లో వేసుకొని వీటిని మనము మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా పాలు కానీ నీళ్ళు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా మిల్క్ వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన ఒక పాత్ర పెట్టేసి కింద నేను స్టవ్ ఆన్ చేయలేదు. మనం చేసుకున్న బాదం పేస్ట్లో సగం వేసేసేయాలి. వేసేసి స్వీటుకి సరిపడా నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. గీ కొద్దిగా వన్ టీ స్పూన్ అంతా. మీరు కావాలి అంటే షుగర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని స్టవ్ ఆన్ చేసి మెల్లగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ షుగర్ అయి మెల్ట్ అయ్యి ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. హల్వా లాగా దగ్గరికి రానవసరం లేదు. జస్ట్ షుగర్ మెల్ట్ అయ్యి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది అనమాట. నేను ఇందులో కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకున్నాను. మీరు కావాలి అంటే ఫుడ్ కలర్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా దగ్గరకు వస్తే సరిపోతుంది అనమాట. ఎందుకంటే చల్లగా అయ్యాక ఇంకా థిక్ అవుతుంది. సో దీన్ని ఒక బౌల్లో వేసుకొని దీన్ని మనం చల్లార్చుకుందాము. ఇప్పుడు నేను అదే బౌల్లో మిగిలిన బాదాం పేస్ట్ని వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంతో మనం బాదం పాలు చేస్తున్నాము. సో అందుకోసం మిల్క్ ఒక హాఫ్ కప్ అంత మిల్క్ కూడా నేను ఇందులో వేసేస్తున్నాను. వేసేసి కింద స్టవ్ ఆన్ చేసుకోవాలన్నమాట. అలాగే అది బాయిల్ అవుతున్నంతలోపు నేను కస్టర్డ్ పౌడర్ యూజ్ చేస్తున్నాను. అందులో యాడ్ చేయడానికి వన్ టేబుల్ స్పూన్ అంత కస్టర్డ్ పౌడర్లో ఒక టూ టేబుల్ స్పూన్ మిల్క్ వేసుకొని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పాలని మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, లేదంటే కింద అడుగంటిపోతుంది. ఇందులో స్వీట్కి సరిపడా షుగర్ వేస్తున్నాను. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అంత షుగర్ వేసుకున్నాను. వేసుకొని ఇది కరిగే వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఒక పొంగు రావాలి.
ఇలా మరుగుతూ ఉంది కదా, ఇప్పుడు మనం ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ పౌడర్ మిక్చర్ ఉంది కదా, దాన్ని ఇందులో వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని వెంటనే తిప్పుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తాయి. ఇలా తిప్పుతూ ఉన్న తర్వాత కొంచెం ఇది దగ్గరకు అవ్వాలి. ఇలా తిప్పిన తర్వాత ఇప్పుడు ఇది దగ్గరకు వచ్చేసింది. దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది చల్లగా అయిన తర్వాత ఇంకా కొంచెం దగ్గరకు అవుతుంది కాబట్టి నేను ఇలా కొంచెం లిక్విడ్ లాగా ఉంచుకున్నాను. దీన్ని పక్కన పెట్టి మనం చల్లార్చుకుందాము. ఇప్పుడు మనం వీటి కోసం నేను ఒక రెండు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. వీటిని సైడ్స్ కట్ చేసేయాలన్నమాట. ఈ సైడ్స్ని మీరు పడేయకుండా బ్రెడ్ క్రమ్స్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న వాటిని చిన్న చిన్న స్క్వేర్ పీసెస్ లాగా కట్ చేసుకున్నాను మధ్యలోకి. ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టుకుందాము. ముందుగా ప్రిపేర్ చేసుకున్న హల్వా మిక్చర్ ఉంది కదా, అందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటున్నాను నేను. వేసి కలుపుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, వాటిపైన ఇలా జామ్ లాగా అప్లై చేసుకోవాలి మనము. ఇలా నేను అన్నిటికీ అప్లై చేసుకున్నాను. ఇలా చేసి పెట్టుకున్న వాటిపైన మిగిలిన బ్రెడ్ స్లైసెస్ని ఇలా శాండ్విచ్ లాగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని మనము ఒక గ్లాస్ జార్ తీసుకొని నేను ఇందులో అసెంబుల్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ జార్ తీసుకొని ఫస్ట్గా మనం ప్రిపేర్ చేసుకున్న బాదం పాలు ఉన్నాయి కదా, అవి చల్లగా అయిపోయాయి, అవి వేసేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత మనం ఇందాక శాండ్విచ్ లాగా చేసుకున్న బ్రెడ్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని కూడా పైన పెట్టుకోవాలన్నమాట. పైన పెట్టుకొని పైనుంచి మళ్ళీ బాదం పాలను వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత నేను గార్నిష్ చేసుకోవడానికి ఇందులో పిస్తా యూస్ చేస్తున్నాను. మీరు మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ లేకుండా కూడా బాగానే ఉంటుంది. అంతే అండి, రెడీ అయిపోయింది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే please subscribe to my channel and thanks for watching.